హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన థాట్స్ ఎలా ఉన్నాయి, ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, అండ్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, అండ్ మీ థాట్స్ మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి, పర్టికులర్గా ఒక రాశికని కాదు. మీకు రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. రెజనేట్ అయితే రాసులు మీకు రెజనేట్ అయినా అవ్వకపోయినా పర్లేదు, రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. సో ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పర్సన్ ప్రెసెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. Nine of Cups, Knight of Pentacles, Four of Pentacles, Knight of Cups, and your person present energy Nine of Cups. అంటే మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి అని అర్థం. అండ్ ఈ రిలేషన్షిప్ కోసం విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు, అండ్ మిమ్మల్ని చాలా పాజిటివ్గా చూస్తున్నారు, చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు అని అర్థం నైన్ ఆఫ్ కప్స్ అంటే. అండ్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి Knight of Pentacles, Four of Pentacles and Knight of Cups. Yes, me person మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఇప్పటి వరకు తను మీకు ఫీలింగ్స్ ఏమైనా ఎక్స్ప్రెస్ చేయకుండా ఉన్నట్టయితే ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా.
బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. అదే ఒక ప్రాబ్లం ఇక్కడ. Because nights అన్నవి చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. అండ్ మీ పర్సన్కి తెలుసు మీరు కూడా తనకి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, మీకు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది కావాలి. సో మీ పర్సన్ మీ గురించి కూడా చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo సింహరాశి. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి ace of wands, strength and seven of cups. మీ పర్సన్కి ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ మీ పర్సన్ మీరే కావాలి అని అయితే అనుకుంటున్నారు, because ace of wands. So ఒక న్యూ బిగినింగ్ అనేది మీతోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ person. And strength card. Strength అంటే లైక్ మీరు చాలా ఇండిపెండెంట్, మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సన్. సో చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతోనే తన లైఫ్ని స్టార్ట్ చేయాలి అని ఒక ఇంటెన్షన్ అయితే చాలా గట్టిగా ఉంది. అండ్ కమ్యూనికేషన్ చేయాలి మీతో, పేజ్ ఆఫ్ పెంటికల్స్ అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ దీన్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలని అయితే అనుకుంటున్నారు, ఫోర్ ఆఫ్ వాండ్స్. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీకు ఏం డిస్టర్బెన్సెస్ ఉంటే మీతో మాట్లాడి వాటిని క్లియర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో చాలా క్లియర్ ఇక్కడ మీ పర్సన్ చాలా హానెస్ట్ అండ్ ఈ రిలేషన్షిప్ కోసం సరే ఎంతవరకు అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఈవెన్ దో దానికి ఆప్షన్స్ ఉన్నా సరే ఆ ఆప్షన్స్ గురించి పట్టించుకోవడం లేదు. అండ్ సూన్ మీకు ఇంకా తను ఏమైతే ఫీల్ అవుతున్నారో అవన్నీ మీతో ఎక్స్ప్రెస్ చేయాలి. మేబీ మీ పర్సన్ ఇంట్రోవర్ట్ అవ్వచ్చు, బట్ అది కూడా చేంజ్ చేసుకోవాలి, తన ఫీలింగ్స్ కూడా మీకు చెప్పాలి అనే ఒక థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి రైట్ now. చాలా పాజిటివ్ అనే చెప్పాలి. ఈ క్షణం అయితే మీ పర్సన్ మీ గురించి చాలా చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. అండ్ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో మీ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ thoughts and me intentions. Okay, seven of swords, three of wands and ten of wands. ఖచ్చితంగా మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఎస్, సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మీరు మీ పర్సన్ని పూర్తిగా ట్రస్ట్ చేయట్లేదు. మేబీ మీకు పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ అవ్వచ్చు, మీకు పాస్ట్లో జరిగిన కొన్ని సంఘటన వల్ల మీ పర్సన్ చెప్పేది నిజమా అబద్ధమా, లేదా మీ పర్సన్ మీతో ట్రూగా ఉంటున్నారా లేదా, ఇలాంటి ఒక క్వశ్చన్స్ అయితే మీకు ఖచ్చితంగా రన్ అవుతున్నాయి మీ మైండ్లో. అండ్ మీలో చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. అండ్ ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు రైట్ now, because మీకు చాలా థాట్స్ అయితే వస్తున్నాయి. సో ఆ థాట్స్ని మీరు బ్యాలెన్స్ చేయలేక చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీరు చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. సో మీకు మోయగల బరువు కన్నా చాలా ఎక్కువగా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీరు, ఎస్పెషల్లీ రిలేషన్షిప్ వల్ల. And eight of wands, king of cups and high priestess. So me intentions. So మీకు రైట్ now ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలి, లేదా మీ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఎస్, మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, ఎమోషనల్ బాండ్ అయితే ఉంది. బట్ ఇక్కడ మీరు కూడా మీ ఫీలింగ్స్ని సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. హై ప్రీస్టెస్ ఎందుకు ఎక్స్ప్రెస్ చేయట్లేదంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు అనే ఒక థాట్స్ మీలో ఉండిపోవడం వల్ల మీరు మీ పర్సన్కి మీ ఫీలింగ్స్ అన్నవి కరెక్ట్గా మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. దానివల్ల ఇక్కడ మీ ఇద్దరికి కొంచెం ఎమోషనల్ గ్యాప్ అన్నది ఉంది, లేదా కమ్యూనికేషన్ గ్యాప్ అన్నది కనిపిస్తుంది. సో మీకు మీ పర్సన్ అంటే ఇష్టం, మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయడం అంటే ఇష్టం. బట్ మీరు కూడా మీ ఫీలింగ్స్ మీలో పెట్టుకోవడం వల్ల మీరు ఏం ఫీల్ అవుతున్నారు అనేది మీ పర్సన్కి తెలియదు. అది పాజిటివ్ అవ్వనివ్వండి, నెగిటివ్ అవ్వనివ్వండి. సో ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఒకవేళ ట్రస్ట్ ఇష్యూస్ ఉంటే మీ పర్సన్తో డైరెక్ట్గా మాట్లాడండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఇష్టం ఉన్నా మీ పర్సన్కి డైరెక్ట్గా చెప్పండి, because అలా చెప్పడం వల్ల తనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, మీరు ఏం ఫీల్ అవుతున్నారు అనేది. మీరు ఏం చెప్పకుండా ఇక్కడ హైడ్ చేస్తూ ఉంటే మీ ఇద్దరి మధ్య ఖచ్చితంగా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ మీ పర్సన్ యాక్షన్ ఏంటో చూద్దాం.
Wheel of Fortune, Eight of Pentacles, Seven of wow. So Seven of Wands, Eight of Pentacles and Two of Cups. So ఈ రిలేషన్షిప్ గురించి ఒకవేళ ఎవరితోనో ఆర్గ్యూ చేయాలన్నా, ఫైట్ చేయాలన్నా తను ఖచ్చితంగా ఆ స్టెప్ తీసుకుంటారు మీ పర్సన్. ఎందుకంటే మీ పర్సన్ మీరు తనకి కరెక్ట్ పర్సన్ అని రియలైజ్ అయ్యారు, Two of Cups. But me person expect చేస్తుంది ఒకటే, రిలేషన్షిప్లో మ్యూచువల్ లవ్ ఉండాలి, at the same time mutual respect ఉండాలని అయితే అనుకుంటున్నారు. And Eight of Pentacles. So ఈ రిలేషన్షిప్ని ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంచాలి. సో మీకు ఫైనాన్షియల్గా మీరు సెక్యూర్గా ఉండడానికి, తను ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండడానికి మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ని మాత్రం మీ పర్సన్ చాలా సీరియస్గానే తీసుకుంటున్నారని చెప్పొచ్చు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా చాలా సీరియస్గా, అంటే ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలంటే ఏం చేయాలి, కెరియర్గా స్టేబుల్గా ఉండాలా, అండ్ తనకి నేను ఏం చేయగలను, నా వరకు నేను ఏం చేయగలను. సో చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నాకు హానెస్టీ అయితే కనిపిస్తుంది. బట్ మీరు ఓకే పాస్ట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు, బట్ రైట్ now మీరైతే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీకు లాట్ ఆఫ్ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో ఆ ట్రస్ట్ ఇష్యూస్ మీకు ఉండకూడదు అంటే ఫస్ట్ మీరు క్లియర్ చేసుకోవాలి, అదే మీకు main solution. And Wheel of Fortune, ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి రిలేషన్షిప్లో పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. బట్ తన సైడ్ నుంచి పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి. బట్ ఓవరాల్గా మీ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూద్దాం. Princess of Cups, Two of Pentacles and Chariot, under the deck Nine of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, virgo, taurus అయి ఉండొచ్చు, are cancer, water sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది. మీరిద్దరు రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తారు. అట్ the same time రిలేషన్షిప్లో ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా ముందుకు వెళ్ళాలి అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే ఇద్దరికీ ఉంటుంది. Because chariot అంటేనే మనకు ఖచ్చితంగా కొన్ని అబ్స్టికల్స్ అయితే వస్తూ ఉంటాయి మీరు వెళ్ళే మార్గంలో. బట్ మీరు ఇక్కడ గివ్ అప్ ఇవ్వకూడదు, బ్యాలెన్స్ చేసుకోవాలి మీ రిలేషన్షిప్ను ఆలోచిస్తున్నారు, which is very good. ఒకసారి క్లారిఫై చేద్దాం మన కార్డ్స్ని, అవుట్కమ్ని. Seven of Pentacles, the Fool and Six of Wands, under the deck Nine of Wands. So ఇక్కడ ఖచ్చితంగా మీరిద్దరూ చాలా పేషెన్సీతో ఉన్నారన్నమాట. మీ రిలేషన్షిప్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది, ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ కింద కానీ లేదా ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ కానీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుందని. Because seven of pentacles అంటేనే పేషెన్సీ.
సో మీరు కొన్ని ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లో ఉండొచ్చు, లేదా కొన్ని మంత్స్ నుంచి రిలేషన్షిప్లో ఉండొచ్చు. బట్ ఒక స్టెబిలిటీ కోసం, ఒక సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు. వెరీ వెరీ సూన్ మీకు అదైతే మీరు అచీవ్ చేయబోతున్నారు. Because the fool with six of wands, ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. సో మీరు ఈ రిలేషన్షిప్ కోసం ఏదైతే చేయాలనుకుంటున్నారో నాకు అవుట్కమ్లో అదే కనిపిస్తుంది. మీకు రైట్ నో మేబీ రిలేషన్షిప్ స్లోగా మూవ్ అవుతుంది అనిపిస్తున్నా ఈ రిలేషన్షిప్కి ఒక లేబుల్ అయితే రాబోతుంది. లైక్ మ్యారేజ్ కానీ, ఒక కమిట్మెంట్ కానీ, ఒక స్టెబిలిటీ కానీ రిలేషన్షిప్కి రాబోతున్నాయి. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Two of Swords, the Star and Queen of Pentacles, under the deck the Moon. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీరు ఏదైతే మీరు ఫోకస్డ్గా మీ కెరియర్ మీద ఉన్నారో దాన్ని మీరు ఫోకస్ చేయండి. అండ్ స్టార్ కార్డ్ అంటే విష్ ఫుల్ఫిల్మెంట్. సో మీరు ఏదైతే విష్ ఫుల్ఫిల్ అవ్వాలో సో అది నియర్ ఫ్యూచర్లో అయ్యే అవకాశం కనిపిస్తుంది. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్, మీ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్లో ఒక్కొక్కసారి డెసిషన్ తీసుకునేటప్పుడు మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో క్లారిటీ ఉండదు. అదే టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. అలాంటి టైంలో కొంచెం టైం తీసుకొని దాని తర్వాత మీరు డెసిషన్ తీసుకోండి. అది ఒక మంచి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. బట్ ఇలాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాత్రం డెసిషన్ తీసుకోవద్దు. And under the deck the Moon and Nine of Swords. ఖచ్చితంగా మీలో చాలా మంది ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Don't overthink guys, because మీరు ఓవర్ థింక్ చేస్తే అది మీకు మెంటల్గా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఓవర్ థింకింగ్ చేయొద్దు. మూన్ ఎనర్జీ అంటే మీ ఇంట్యూషన్ ట్రస్ట్ చేయండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి. అది ఏం చెప్తుందో అదే చేయండి. Because మన ఇంట్యూషన్, మన ఇన్నర్ వాయిస్ ఎప్పుడు మనం తప్పుగా లీడ్ చేయనివ్వదు. Okay, so energy oracle messages చూద్దాం. స్ట్రోమ్ వార్నింగ్ అంటే మీ లైఫ్లో సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఇన్ ఏరియా, అంటే ఏ ఏరియాలోనే అవ్వచ్చు, లైక్ కెరియర్, రిలేషన్షిప్ వచ్చే అవకాశం ఉంది. But be prepared. Door to spirit అంటే ఈ సిచ్యువేషన్ మీకు స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ రెస్ట్ అండ్ రెజ్యునేషన్, ఎవరైతే కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటూ బ్రేక్ తీసుకోకుండా ఉంటారో ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే టేక్ ఏ బ్రేక్. ఓకే, ఒక 3-4 డేస్ బ్రేక్ తీసుకోవడం వల్ల ఏమవుదు, మళ్ళీ రీస్టార్ట్ చేయొచ్చు, బట్ బ్రేక్ తీసుకోండి. And a time for healing, again the same message, two cards different అయిన సేమ్ మెసేజ్. ఎవరైతే ఓవర్ థింకింగ్, డిప్రెషన్, యాంగ్జైటీ అన్నీ ఉంటాయో, కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో, you need rest, you need to take a break. And your hard work is paying off. New moon in Capricorn. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ మాకు రిజల్ట్ రావట్లేదు అని వెయిట్ చేస్తూ ఉంటారో వెరీ సూన్ మీరు చేసే హార్డ్ వర్క్కి మీకు రిజల్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ సైడ్ నుంచి హ్యాండ్ రిటెన్ మెసేజెస్ చూద్దాం.
I'm crazy about you. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా క్రేజీగా ఉన్నారు. And I have too much going on my life. Me person లైఫ్లో రైట్ నో చాలా సిచ్యువేషన్స్ are చాలా సిచ్యువేషన్స్ ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు. లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. బట్ చాలా చాలా క్లమ్జీగా ఉందని అర్థం తన లైఫ్. ట్రస్ట్ ఇష్యూస్, ఖచ్చితంగా మీ ఇద్దరికి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. But I still love you. But మీ పర్సన్కి మీరంటే ఇంకా ఇష్టం అయితే ఉంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1 to 1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. లైక్ కెరియర్ కోసం, దేనికోసమైనా మనం యూస్ చేయొచ్చు. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Please do share, like and subscribe. Thank you.